కదా, ఇది ఖమ్మం దగ్గర రామకృష్ణాపురం విలేజ్. కొంత ఏరియా పెరిగింది, కొంత ఏరియా పెరగలేదు. అందుకోసం అని చెప్పేసి ఏఎన్ఆర్ న్యాచురల్ అగ్రికేర్ని ఈ చుట్టుపక్కల కొట్టుకునే రైతుల దగ్గర నుంచి నెంబర్ తీసుకొని మన మూవ్మెంట్ కావడం జరిగింది. ఇది వచ్చేసి రామకృష్ణాపురం విలేజ్. రామకృష్ణాపురం నుంచి లచ్చగూడెం పోయే దారిలో ఉందన్నమాట. అక్కడ వచ్చేసి కొబ్బరి చెట్లు ఉంటాయి. ఈయన జనార్దన్ గారు చిన్న పురుగు మందు ఇవన్నీ కలిపి కొట్టుకోవడం జరుగుతుంది. ఈ జనార్దన్ గారు అబ్బాయిలు వీళ్ళు వీళ్ళిద్దరు కొట్టుకుంటున్నారు. నీ పేరేం చిన్న?
రాజేష్.
రాజేష్. అన్నయ్య పేరు, ఆ అబ్బాయి పేరు కోటేశ్వరరావు.
కోటేశ్వరరావు.
రాజేష్ కోటేశ్వరరావు అండి వీళ్ళు. వాళ్ళ బాయ్. అట్నే మోహన్ గారు. ఇదంతా లీడ్ చేసేది ఏఎన్ఆర్ అగ్రికేర్ ఖమ్మం ఏరియా నుంచి చేసేది మోహన్ గారు. ఇంటి పేరు ఏం పేరండి?
దొబ్బల.
దొబ్బల మోహన్ రావు చౌదరి అట్లన్నమాట. ఓకే రైతు సోదరులారా, మళ్ళీ ఒక వారంలో మీకు వీడియో చేయటం జరిగింది. A N R natural Agricare Hyderabad. Okay రైతు సోదరులారా.